హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తగా ఒక రెండు వర్క్స్ అయితే వేసాను అనమాట. ఇప్పటి వరకు మన ఛానల్లో ఈ డిజైన్స్ అనేది చూపించలేదండి, ఫస్ట్ టైం వేయడము. సో ఈరోజు నేను చూపించే బ్లౌజెస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది నాకు ఒకసారి తప్పకుండా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి టచ్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. ఈ డిజైన్ బాగా వైరల్ అయిపోతుంది. యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ఈ డిజైన్ ఎక్కువగా నడుస్తుంది అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి, రౌండ్ నెక్. దీంట్లో నేను గోల్డ్ అట్లాగే కొంచెం గోల్డ్లో డిఫరెంట్ గోల్డ్ అనమాట చూపిస్తాను. గోల్డ్కి అట్లాగే దీనికి ఈ రెండింటికి తేడా చూడండి. ఇది వచ్చేసి 104L, ఇది వచ్చేసి 313 అనమాట. ఇది దీనికి దీనికి తేడా చూడండి. సో ఈ కాంబినేషన్తో డిజైన్ అనేది వేసాను అనమాట. గోల్డ్, సిల్వరు అట్లాగే ఇంకొక కలర్ కాంబినేషన్ అని చెప్పాను కదా. సో అది మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి, రౌండ్ నెక్. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇట్లా థిక్గా ఉన్న కలర్స్ పైన లైట్ కలర్స్తోని కనుక డిజైన్స్ వేస్తే చాలా బాగా కనిపిస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఇది చూడండి, నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి దీంట్లో వచ్చిన బూటీ అనమాట. చాలా సింపుల్గా ఇచ్చేసారు ఈ డిజైన్కి. సో బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా మనకు బూటీస్ కూడా ఉంటాయి అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా ఉన్నాయండి. కాకపోతే డిజైన్ ఎంత మంచిగా కుడుతుందంటే చాలా మంచిగా కుడుతుందండి. టైం అనేది ఎక్కువగా ఉన్నా పర్లేదు, మనము స్పీడ్ అనేది ఎక్కువగా పెట్టినా కూడా థ్రెడ్ అనేది తెగకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. సో చూడండి, డిజైన్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. స్టోన్స్ అనేది పెట్టేసిన తర్వాత మనకు మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. పైన మనకు ఇట్లాగా డిజైన్ అనేది వస్తుంది, కింద ఇట్లాగా లైన్స్ అనేది వస్తుంది. చాలా బాగుందండి డిజైన్. మనకు కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్కి ఇట్లా కనిపిస్తుంది అనమాట లుక్. చాలా బాగుంటుందండి ఈ డిజైన్. ఎవరికైనా వేయించుకోవాలి అనుకుంటే కింద మన నెంబర్ ఉంటుంది, నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే డిజైన్ మీరు కొనాలి అన్నా కూడా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఉషా 550 డిజైన్స్ కూడా నేను సేల్ చేస్తాను అనమాట. చూడండి హ్యాండ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది వచ్చేసి ఫస్ట్ వన్. ఎండలు ఎక్కువగా అయిపోయాయండి. దట్టు మేము ఉండేది రేకుల ఇంట్లో కాబట్టి ఇంకా ఎక్కువగా వేడి అనేది వస్తుంది. ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేసి వీడియో అనేది తీస్తున్నాను.
సో ఇది వచ్చేసి సెకండ్ వన్. ఈ డిజైన్ ఫస్ట్ టైం అనమాట వేయడము. ఈ డిజైన్ ఓల్డ్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే ఏ కస్టమర్ కూడా ఈ డిజైన్ అయితే వేయించుకోలేదండి నా దగ్గర. సో ఫస్ట్ టైం అండి వేయడము. అయితే కస్టమర్ ఏం చేశారంటే ఓన్లీ గోల్డ్ కలర్తోనే మనకు బ్యాక్ నెక్ అనేది వేయమని చెప్పారనమాట. సో డిజైన్ అనేది వేయమని చెప్పారండి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది చూడండి. డిజైన్ చాలా నీట్గా ఉంటుంది. అట్లాగే పెట్టిన తర్వాత అసలు థ్రెడ్ అనేది తెగకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. మనకు ఇట్లాంటి డిజైన్స్ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. అటు మనకు బ్లౌజెస్ కంప్లీట్ అయిపోతాయి, ఇటు మనకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లాంటి డిజైన్స్ అనేది చాలా బాగుంటాయండి. అయితే దీంట్లో 2 కలర్ కాంబినేషన్ పెడితే ఇంకా బాగుంటుంది. అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీంట్లో ఒక కలర్ పెట్టేసి లీవ్స్ ఒక కలర్ పెట్టేసి అట్లా పెడితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్కి మనకు 4 కలర్ ఆప్షన్ అయితే ఉందండి. అయితే దీంట్లో ఏంటంటే ప్యాచ్ అనేది ఇవ్వలేదు, అట్లాగే బూటీస్ అనేది కూడా ఇవ్వలేదన్నమాట. ఈ బూటీస్ అనేది వేరే డిజైన్లో నుంచి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయండి. ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా కూడా మనకు ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది. సో ఈరోజు నేను చూపించే డిజైన్స్ అయితే ఇది. మిషన్ మీద ఇంకొక డిజైన్ కూడా ఉందండి, కొత్తగా వేసిన డిజైనే, కాకపోతే కలర్ కాంబినేషన్ వల్ల మంచి లుక్ అనేది కనిపిస్తుంది. మీకు వీడియో లాస్ట్లో కూడా చూపిస్తాను. అంతే అండి, ఈరోజు నేను చూపించే డిజైన్స్ అయితే ఇవి. నేను చూపించిన దాంట్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది నాకు ఒకసారి తప్పకుండా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే రెగ్యులర్గా మన వీడియోస్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. వాచ్ టైం అనేది తక్కువగా అయిపోతుందండి. స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ కొంచెం డిఫరెన్స్ అయితే, కొంచెం కాదు బాగా డిఫరెన్స్ అయితే వచ్చింది. సో మీరు వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొక నలుగురికి షేర్ అయిపోతుంది. Okay friends, thank you for watching.